వర్షం వస్తుందని పాటు కూడా చేపిస్తున్నాను. సో చేపించాను టోటల్ కూడా. హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ Prasanth స్వామిని. చాలామంది రైతులు కూడా మిరప సాగు చేశారు. మిర్చి ధరలు పెరుగుతాయా లేదా భయంతో మరి కొంతమంది వేయడం మానేశారు. ఇప్పుడేదో అయ్యి అమ్ముడు పోవాలి అమ్ముడు పోవాలని రేటు పెరుగుతుందని చెప్పి అంటూ ఉన్నారు కామెంట్ పెట్టి. అలా అయితే ఎలా స్వామి? ఇప్పుడు ఎక్స్పోర్ట్ ఉంది, రేట్ ఉంది కాబట్టే కదా మనకు డిమాండ్ ఉంది అక్కడ, ఇక్కడ డిమాండ్ ఉంది. వర్షం పడుతుంది, స్టార్ట్ అయింది. సో అందుకోసం నేనైతే ఇవాళ నిన్న కొంచెం తోలిచ్చా, ఇవాళ కొంచెం తోలిచ్చాను. నిన్న బురద అయిందని ఆపేసా మందేసి. ఇప్పుడు విల్టు రాకుండా దీన్ని ఏం జాగ్రత్తలు తీసుకోవాలి? నిన్న నేనేసి త్రీ డేస్ అవుతుంది. ఎంత చక్కగా నిలబడ్డదో చూడండి. మిరప తోట అనేది అసలు మనము వేసి నెల రోజులు అవుతున్నట్టుంది ఇప్పుడు ఈ తోటను చూస్తే. ఇది ఇప్పుడు నేను పాడు చేపించా, రేపు మొదలలో డ్రించింగ్ చేపిస్తా. సో చూడండి, పాడు కూడా చేస్తూ ఉన్నారు అక్కడ మా. అయితే ఒకటి చూడండి, రేపు మొక్క వేరు దిగడానికి విల్టు సమస్య రాకుండా, మొక్క చనిపోకుండా, తోట చనిపోతుంది అంటారు కదా, ముందు జాగ్రత్తే. ఒక మనిషి చనిపోతాడని తెలిసినా కూడా మనం ముందు జాగ్రత్తగా హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ లాంటిది ఇస్తాము. సో మొక్క కూడా మనం అట్లే చేయాలి. చూడండి, వర్షం పడుతుంది, చినుకులు స్టార్ట్ అయినవి, మళ్ళా ముసురు వినాయక చవితి కాబట్టి వస్తుంది అనుకుంటా. తోట జాగ్రత్తగా కాపాడుకుంటూ వేసిన రైతులు, అలాగే వర్షంలో వేసిన తోట నీట్గా రాదు, మొత్తం చనిపోవడం అట్లాంటివి వస్తుంది. సో తేదీ చూసుకున్నట్లయితే ముందుగా చినుకులు స్టార్ట్ అయినవి. సో ముసురు వస్తే కనుక ఇక కథ మళ్ళీ తోటల పని అయితే జాగ్రత్తగా కాపాడుకోండి, విల్టు సమస్య రాకుండా. మేజర్ అదే. తేదీ ఆగస్టు ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఐదు స్వామి. ఖమ్మంలో ఇవాళ కూడా స్పీడ్ మార్కెట్ పదిహేను వేల ఆరు వందలు, నిన్న పదిహేను వేల నాలుగు వందలు, మొన్న దాకా పన్నెండు పదమూడు వేలు ఉన్నది. సడన్గా పదిహేను వేల ఆరు వందల రూపాయలు, పదహారు వేల రూపాయల వరకు కూడా కొనుగోలు అవుతూ ఉన్నది. చూడండి మార్కెట్ ఎంత వేవులో వెళ్ళిపోతూ ఉన్నదో. రైతులు మంచి రేటు పడ్డ వాళ్ళు అమ్ముకుంటున్నారు పెట్టుబడులు కావాలని, మరి కొంతమంది శాంపిల్ చూసి లోపల పెట్టుకుంటా ఉన్నారు. తేజాకి డిమాండ్ బాగుంది. సూపర్ డీలక్స్ అయితే పదిహేను వేల నుంచి పదిహేను వేల ఐదు వందలు, ఆరు వందలు ఇలా కొనుగోలు అవుతూ ఉన్నవి. ఇక బెస్ట్లు అయితే పద్నాలుగు వేల ఐదు వందల నుండి పదిహేను వేల రూపాయల వరకు, మీడియం బెస్ట్లు కూడా పద్నాలుగు వేల రూపాయల వరకు కొనుగోలు అవుతున్నవి. తెల్పర్లు, కాయషేడు, మచ్చలు పదమూడు వేల ఐదు వందలు, తేజ తాలు తొమ్మిది వేలు, ఎనిమిది వేల నుంచి తొమ్మిది వేలు. అలాగే షార్కులు, ఏకే ఫార్టీ సెవెన్లు, ఆర్మూర్లు, ఇవి మూడు కూడా ఒకే క్వాంటిటీగా ఉంటుంది కాబట్టి కొంచెం ఆ చెట్లు లేపకర, వర్షం పడుతుంది, లేట్ అవుతుంది. నేను కూడా తీస్తాను, చెట్లు తీయండి, మళ్ళీ మునిగిపోతే ఆగమవుతుంది. అయితే ఆర్మూర్లు, షార్కులు, ఏకే ఫార్టీ సెవెన్లు కూడా పద్నాలుగు వేల రూపాయలు, పదమూడు వేల రూపాయల వరకు. Three four one super ten పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు కూడా కొనుగోలు అవుతూ ఉన్నవి. ఇక మనకు సీడ్ రకాల తాలు, నాటు రకాల తాలు మూడు వేల నుంచి ఆరు వేల రూపాయల వరకు క్వాలిటీని బట్టి ఉంది, వాటికి కూడా డిమాండ్ ఉంది.
నెక్స్ట్ మనకు ఎల్లో మిర్చి పదహారు వేలు. సో ఎల్లో మిర్చి ఉన్నప్పుడే ఉంటుంది, లేనప్పుడు ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఎల్లో మిర్చి గురించి అయితే పదహారు పదహారున్నర ఇలా కొనుగోలు అవుతూ ఉన్నవి. ఇప్పుడు మార్కెట్ ఒకటే పెరుగుతుందంటే, ఖమ్మం ఒకటే పెరుగుతుందంటే ఏదో ఒకటి అనుకోవచ్చు, కానీ గుంటూరు పెరుగుతుంది, వరంగల్ పెరుగుతుంది, అంటే ఈ మూడు మార్కెట్లు పెరుగుతున్నాయి కదా. మేజర్ మార్కెట్ చూసుకున్నట్లయితే గుంటూరు, ఖమ్మము, వరంగల్. ఏ ఆంధ్రాలో ఒక గుంటూరు, ఖమ్మం, తెలంగాణలో Khammam and Warangal market base చేసుకోవచ్చు. సో చూడండి, మిరప ధరలు అనేవి ఎప్పుడు ఎలా ఉంటాయి అనేది అది కూడా వాస్తవానికి మీరు అన్నట్టు చెప్పలేము, ఊహించుకోలేము కూడా. ఉంటే అదొక సుడి లక్కీ మంచిగా ఉంటుంది. ఏసీలో ఉన్న స్టాక్ వరకు ఉంది, కొత్త క్రాపు కొంచెం విస్తీర్ణం తగ్గుతూ ఉన్నది, అది అందరికీ తెలిసిన విషయమే. మీ ఏరియాలలో మిరప సాగు చేసినట్లయితే ఎన్ని రోజులు అవుతూ ఉన్నవి, ఎంత పర్సెంట్ ఎంత శాతం వేస్తూ ఉన్నారు అనేది కూడా కామెంట్ చేయండి. ప్రతిరోజు మన వీడియో ద్వారా మనం పంటల పైన స్ప్రేయింగు, పత్తి పంట పైన ఎర్ర పేలు మాడిపోయి దిగుబడి రాక గద్వాల, ఆదోని, కర్నూలు రైతులు చాలా ఇబ్బంది పడ్డారు. వాళ్ళకి అకిరాన్ స్ప్రే చేయించా, మస్తు రిజల్ట్ వచ్చింది. ఎకరానికి పది క్వింటాల కాపు సెట్ అయింది. మిరప సాగు ఉంది ఇప్పుడు ప్రజెంట్. మిరప సాగుని కేవలం మీకు ఇరవై స్ప్రేలు పద్దెనిమిది స్ప్రేలలో కంప్లీట్ అయిపోవాలని చెప్పి నేను మీకు ఛాలెంజ్ చేసి నిన్న చెప్పడం జరిగింది. నిన్న పది ఇరవై ఆరు వేసుకున్న రీజెంట్ గుళికలు, అలాగే రేపు డ్రించింగ్ చేసే మందు కూడా నేను ఈ వీడియోలో తెలియజేస్తాను. ప్రతి రైతుల దగ్గరికి వెళ్ళి నా యొక్క గుట్ట చూశారు కదా, ప్రతిరోజు నేను గుట్ట చూపిస్తాను. ఎందుకంటే మా యొక్క పొలం సరిహద్దు పక్కన గుట్ట అది అంత పెద్దగా ఉండేది. సో రోజు మట్టి తవ్వకాల వల్ల అట్లా అయింది. ఇదైతే సో చూద్దాం అనుకున్నాను, వేసాను. ప్రజెంట్ అయితే బాగుంది. మరి దీన్ని ఎలా కాపాడుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనేది కూడా తెలుసుకుందాము. కాటన్ ధర చూసుకున్నట్లయితే ఇక పత్తి ధర విషయానికి వచ్చేసరికి ముందుగా యాసంగి పత్తి వేసిన వాళ్ళు ఉన్నారు. కొత్త పత్తి అయితే ఏడు వేల రెండు వందలు మూడు వందలు, పాత పత్తి అయితే ఏడు వేల ఏడు వందలు అలా కొనుగోలు అవుతూ ఉన్నవి. సో శనగలు, పెసర్లు ఇవన్నీ కూడా మార్కెట్లో పోతవి, అవి ఎక్కువ చూడరు కాబట్టి నేను చెప్పట్లేదు. మీ పంటలో ఏదైనా సమస్యలు ఉన్నా, మిరప నారు చనిపోతూ ఉన్నా, లేదా పత్తిలో ఏదైనా సమస్య ఉన్నా, తోట నాటినా నాటకున్నా, ఏ సమస్యలున్నా మాకు తెలియజేయండి. నేను చెప్తాను మీకు ఏం ఫాలో అవ్వాలి. వర్షం వస్తుంది, ఇంతటితో ముగిస్తాను. సో బాయ్, ధన్యవాదాలు.